ఓం నమ శివాయ. హరోం హర జటాధర గంగాధర పార్వతీ పరమేశ్వర పాహిమాం రక్షమ. మధ్యతరగతి స్త్రీ ఆమె, అయ్యా గురువు గారు, నాకు అనేక విధాలైనటువంటి మానసిక సంక్షోభం అనేది ఒకటి ఏర్పడిపోతుంది, ప్రశాంతతగా ఉండే మార్గం ఏదైనా చెప్తారా? ఈమె ఆలోచనలన్నీ కూడా ఎక్కువ శాతం వ్యతిరేక ఆలోచనల దశలో వెళ్ళిపోతున్నాయి. అంటే మీ వెళ్ళకూడని దారిలో వెళ్తున్నారు, వ్యతిరేకమైన దారిలో వెళ్తున్నారు అని వినయశీలుడు గ్రహించాడు. గ్రహించి, మా నీకు మీ భర్త గారు మిమ్మల్ని బాగానే చూసుకుంటున్నారు, నాకు అర్థమవుతుంది, కానీ మీ ఆలోచనలు ఎందుకు అలా ఉన్నాయి అంటే మీరు చెప్పే విధానాన్ని బట్టి ఆలోచిస్తే ప్రశాంతత మీలోనే ఉందని తెలుసుకోలేకపోతున్నారు. మీ యొక్క పిల్లలు, బంధువులు, ఇతర బంధువులు, తల్లిదండ్రులు, వాళ్ళ బంధువులు అంటే సోదరులు, సోదరులు, ఇలాగ అనేక మంది బాంధవ్యాలు ఉంటాయి మన సమాజంలో. ఈ బాంధవ్యాల్లో ఎవరో ఎక్కడో బాధపడుతుంటే నీకు అభిమానం అనేది లోపల ప్రేమ ఎక్కువగా పెరిగిపోతుంది. ఎందుకు? వారితో బంధుత్వం ఉంది, బంధువులు కనుక వాళ్ళు బాధపడితే వాళ్ళ బాధ నీ బాధగా తీసుకుంటున్నావు. కలిగించినటువంటి ఆలోచనల వ్యవహారం చూస్తే మీ తల్లి వైపు వారి పట్ల, అంటే నీ భర్తతో నీకే సమస్య లేదు, మీ పిల్లలతో కూడా సమస్యలు ఏం లేవు, కానీ మీ తల్లి వైపు ఉన్నటువంటి మీ సోదరులు కావచ్చు, వాళ్ళ బంధువులు ఎవరైనా కావచ్చు, వాళ్ళు ఏదో జీవితంలో ఉండే కొన్ని కష్టాలు కొని తెచ్చుకుంటున్నారు, కష్టాలు అనుభవిస్తున్నారు. అందువలన మీరు ఆలోచించే విధానం మీ లోపల ఒక పెద్ద భారంగా తయారవుతుంది. అది మిమ్మల్ని ఒక మానసిక సంక్షోభానికి గురిచేసింది. మీరు చెప్పే సంక్షోభం అంతేనా? ఆమె ఇది ఎలా తెలుసుకున్నారు? లోపల నేను వీళ్ళ గురించి బాధపడుతున్నానని కొంచెంసేపు ఆమెకి అర్థం కాలేదు, ఎలా తెలిసింది దీనికి అనేసి. కానీ వినయశీలుడు మళ్ళీ చెప్పాడు, చూడు తల్లి, గురువు కృప, మొట్టమొదట గురువు యొక్క బోధనలు వినడం, రెండవది గురువు చెప్పినటువంటి మార్గాన్ని తూచా తప్పకుండా ఆ దైవ యొక్క శాసనం, మార్గం జ్ఞానం కంటే కూడా శాసనం అని చెప్పాలి మనం. ఆయన శాసనాలను మనం ధిక్కరించకూడదు. ఎవరి శాసనాలను ధిక్కరించవచ్చు? మానవులు చేసే శాసనాలు ఎవరో కొందరు రకరకాల శాసనాలు చేసేస్తూ ఉంటారు, పిచ్చి పిచ్చి శాసనాలు పరిపాలకులుగా ఉండేవాళ్ళు. ఆ పిచ్చి పిచ్చి శాసనాల వల్ల అనేక మంది కష్టాలు పడుతుంటారు, బాధలు పడుతుంటారు. అది వారికి అనేక కారణాలు కావచ్చు. అటువంటి వారి గురించి మనం, మనుషుల్ని బాధ పెట్టే దుర్మార్గుల గురించి మనం మాట్లాడకూడదు. ఎందుకంటే మనుషుల్ని బాగా చూసుకునే వాళ్ళే దేవుళ్ళు. అందుకు ఆ దేవుళ్ళని మాత్రమే మనం నమ్ముకోవాలి. ఇప్పుడు నువ్వు నీ బాధకు కారణం మీ తల్లి తరపున వాళ్ళు బాధపడుతున్నారని నీకు నీ యొక్క ధర్మం నువ్వు మర్చిపోయావు. నీ యొక్క ధర్మాన్ని ఏమది, ఒక ఇంటికి వచ్చేసాక తల్లిదండ్రుల గురించి ఆలోచించాలి అంటే వాళ్ళు వదిలేమని కాదు, కానీ వాళ్ళను గురించి వచ్చిన కష్టాల గురించి ఎక్కువ బాధపడిపోతుంది అంతే, ఇంకొకటి ఏం కాదు. నీలో అన్నీ కూడా సద్గుణాలు ఉన్నాయి. సద్గుణాలు ఉన్నాయి కాబట్టి నాకు గురువు ఆజ్ఞ వల్ల, గురువు ఆజ్ఞ నుంచి దైవానుగ్రహం వల్ల వచ్చినటువంటిది కొందరిని చూడగానే నాకు అలా తెలిసిపోతూ ఉంటుంది కొన్ని విషయాలు. ఇదేది ఇదేం నాకు నేను నా యొక్క సొంత జ్ఞానం కాదు, నా తెలివి కాదు, నేను అంతకంటే నేను నేను నా నా అనే అహం కూడా నాకు లేదు. గురువు యొక్క కృప, ఆ కృపకు ఎవరిచ్చారు మూల కారణం అంటే భగవంతుడు. దైవాన్ని నమ్ముకొని జీవించడం, దైవాన్ని నమ్ముకొని జీవించే వాళ్ళకి ఇట్లాంటి జ్ఞానం వస్తుంది. దీనికి ఒకటే మార్గం, రద్దీ నియంత్రణ అనే సూత్రం ఉంది. రద్దీ నియంత్రణ అంటే ఇంగ్లీష్లో చెప్పాలంటే దాన్ని ట్రాఫిక్ కంట్రోల్, ట్రాఫిక్ కంట్రోల్ అంటాం. ఏం ట్రాఫిక్ కంట్రోల్ అంటే ఒక కూడలి ఉంటుంది, అంటే జంక్షన్ కూడలి. ఆ కూడలి నాలుగు దారులు ఉంటాయి, ఐదు దారులు ఉంటాయి, కొన్ని దగ్గర ఆరు దారులు కూడా ఉంటాయి, ఏడు దారులు కూడా ఉండొచ్చు. ముఖ్యంగా నాలుగు దారులు ఉంటాయి కూడలి అంటే. కనీసం మూడు నాలుగు ఉంటే దాన్ని కూడలి అంటారు, అంటే జంక్షన్. ఇలా ఇప్పుడు ఆ మధ్యలో ఒక వ్యక్తి నిలబడుకుంటాడు, పోలీస్, ట్రాఫిక్ పోలీస్ అంటాం. అంటే ట్రాఫిక్ నియంత్రణ, రద్దీ నియంత్రించడానికి ఒక వ్యక్తిని ప్రభుత్వం అక్కడ నిలబెట్టింది. అతను ఈ యొక్క నాలుగు వైపుల నుంచి వచ్చేటటువంటి వాహనాలు కానీ మనుషులు కానీ ఎవరు కానీ ఏమి జరగకుండా ఉండాలంటే ఒక్కొక్క దాని వైపు ముందు ఒక కొంత సమయం ఒక ఒక వైపుకి ఇవ్వాలి, మరి కొంతసేపు ఒక వైపుకి ఇవ్వాలి, మరి అలా ఇస్తూ ఉంటారు. మనం చూస్తున్నాం రద్దీ నియంత్రణ అంటే జనసంఖ్య పెరిగిపోయింది, ఈ యొక్క తిరిగే వాళ్ళ సంఖ్య కూడా పెరిగిపోయింది. ఎవరు వేగంగా వస్తారో ఎవరు తక్కువ వేగంతో వస్తారో ఎవరికి అర్థం కాని విషయం అనమాట. ఈ రోజుల్లో వృద్ధులు దాటుకుంటా ఉంటే కూడా వేగంగా దూసుకుపోతుంటారు యువకులు. తల్లిదండ్రులు ఏదో వాళ్ళ పూర్వజన్మ పుణ్యం కొద్దీ సంపద ఉంటుంది, వాళ్ళ కొత్త కొత్త వాహనాలు ఇచ్చేస్తారు, అతి వేగంగా పోయే వాహనాలు. అది మంచి కోసం న్యాయంగా వాళ్ళు మంచిని ఆలోచించి మనం క్షేమము ఇతరుల క్షేమం ఆలోచించి పోయేవారైతే ఏ ఇబ్బంది లేదు. వారు పోతే క్షేమం, నేను నేను పరిగెత్తాలి, వేగంగా పోవాలి, నా వేగాన్ని నిరూపించాలి, నా యొక్క స్పీడ్ చూపెట్టాలి, నా ప్రతాపం, నా వీరత్వం, శౌర్యం, ఇలా లేనిపోని పిచ్చి పిచ్చి ఆలోచన చేసి ఈరోజు యువతల్లో అనేక ప్రమాదాలు జరుగుతున్నాయి. ప్రమాదాల్లో అనేక మంది ప్రాణాలు కోల్పోతున్నారు. వేగంగా అది అవసరం, మనకు క్షేమం అవసరం. క్షేమంగా వెళ్ళండి అని అక్కడక్కడ బోర్డులు కూడా పెట్టుంటారు, సూచిక బోర్డులు ఉంటాయి, సూచికలు. ఇక్కడ ఇక్కడ వేగంతో వెళ్ళకూడదు, ఇక్కడ వేగ నియంత్రణ ఉంది అంటే మీ స్పీడ్ బ్రేకర్. ఇలా అమ్మ ఇది మనం నియంత్రణ అంటాం, రద్దీ నియంత్రణ. ఇట్లాంటిది మన బుర్రకు కూడా అవసరమే. మన బుర్రకు కృష్ణం వందే జగద్గురు. సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు, మా కశ్చిత్ దుఃఖ భాగ్ భవేత్. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్.